తీగలాగితే డొంక కదిలింది. మన తీగల కృష్ణారెడ్డి కళాశాలలో అక్రమ ఫీజుల దోపిడీ. గతంలో మనం రాసాం టీకేఆర్ కళాశాలల ఫీజుల దోపిడీ అని చెప్పి మనం రాస్తే ఇప్పుడు మొత్తం కథ బయటపడింది. జరుగుతున్న వ్యవహారం మొత్తం. కళాశాల అదనపు ఫీజుల వసూలు రంగంలోకి ప్రభుత్వ శాఖ. అక్రమ ఫీజు వసూళ్లపై బీసీ వెల్ఫేర్ నోటీసులు జారీ. ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలకు ప్రభుత్వం నిర్ధారించిన వార్షిక ట్యూషన్ ఫీజు 39,000. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు పూర్తి ఫీజు 39,000 ప్రభుత్వమే చెల్లిస్తుంది. చూసారండి ఇది ఎంత దారుణమో. ఓసీ, బీసీ వర్గాలకు ప్రభుత్వం 14,900 మాత్రమే రీయింబర్స్మెంట్ చేస్తుంది. బీసీ, ఓసీ విద్యార్థుల కళాశాలలకు చెల్లించాల్సిన వ్యత్యాసం 24,100 రూపాయలు మాత్రమే. కానీ టీకేఆర్ కళాశాల యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా ప్రతి విద్యార్థి నుంచి అదనంగా 12,500 రూపాయలు వసూలు చేస్తుంది. అక్రమంగా వసూలు చేసిన ఫీజును విద్యార్థులకు తిరిగి ఇప్పించాలని ఇప్పుడు విద్యార్థులందరూ డిమాండ్ చేస్తున్నారు. చూసారా, అంటే ఇక్కడ మన దగ్గర ప్రైవేట్ కాలేజీలో ఈ పాలిటెక్నిక్ కళాశాలకి గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ప్రైస్ ఎంత అంటే 39,000 రూపాయలు. ఇది పర్ ఇయర్ ఎకనామిక్ ప్రతి సంవత్సరం ఫీజు అయితే 39,000. దీంట్లో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఇక్కడ ఓసీ, బీసీ విద్యార్థులకు, ఎందుకంటే వీళ్ళకి 10% రిజర్వేషన్ ఉంది కాబట్టి 14,900 రూపాయలు ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తుంది. అంటే 24,000 వీళ్ళు కట్టాల్సింది. 39,000లోంచి 14,000 తీస్తే వీళ్ళు కట్టాల్సింది ఇంతే. కానీ ఇంకా ఎక్స్ట్రాగా 12,500 కట్టించుకుంటుంది వీళ్ళు టీకేఆర్ కాలేజీ వాళ్ళు. ఇది ఎక్కడ న్యాయం అసలు? మళ్ళీ నేమో గతంలో ఎమ్మెల్యే చేశాడు, హైదరాబాద్ ప్రెసిడెంట్ చేశాడు, చాలా మొన్న ఆ మధ్య ఏకంగా తెలుగుదేశం తెలంగాణ తెలుగుదేశానికి అధ్యక్షుడు అని చెప్పి కూడా ఈయన పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మరి ఎందుకు సైలెంట్ అయిపోయాడు ఇప్పుడు ఈయన? ఇంత పెద్ద మనిషి, ఇలాంటి మనిషి ఇలా చేయడం కరెక్ట్ అండి? ప్రజా జీవితంలో ఉన్న నాయకులు ప్రజలకు ఆదర్శంగా, మార్గదర్శకంగా నిలవాలి. వారు చేసే ప్రతి చట్టం, తీసుకునే ప్రతి నిర్ణయం సమాజ శ్రేయస్సును, ముఖ్యంగా పేద బడుగు వర్గాల అభ్యున్నతి దృష్టిలో ఉంచుకొని ఉండాలి. అలాంటి ఉన్నతమైన స్థానంలో పనిచేసిన అనుభవజ్ఞులైన నాయకులు చట్టం మరియు ధర్మం తప్పినప్పుడు అది సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా, మహేశ్వరం ఎమ్మెల్యేగా కీలక పదవులు చేపట్టిన సీనియర్ నాయకులు తీగల కృష్ణారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. అసలు ఒక విషయం అండి, చాలా క్లియర్ విషయం ఏంటంటే, మన భారత రాజ్యాంగం ప్రకారం విద్య వ్యాపారం కాదు. That educational ఇన్స్టిట్యూట్స్ని ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మేయర్లు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఎవరైనా వాటెవర్ ప్రజాప్రతినిధులు ఎవరూ కూడా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ రన్ చేయకూడదు. కానీ మన దగ్గర చూస్తే ఎమ్మెల్యే కాలేజ్ ఉంటుంది, ఎంపీ కాలేజ్ ఉంటుంది, మంత్రి కాలేజీలు ఉంటాయి. అసలు గట్టిగా మాట్లాడితే మన దగ్గర ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు మొత్తం ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా అయ్యే ఉన్నాయి.
మొత్తం అలాగే. ఒకవైపు ప్రజాప్రతినిధిగా, మరోవైపు టీకేఆర్ విద్యా సంస్థల వ్యవస్థాపనగా ఆయనకు చట్టాలపై, ప్రభుత్వ నియమ నిబంధనలపై, విద్యా వ్యవస్థపై, విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులపై పూర్తి అవగాహన ఉందని సందేహం లేదు. అయితే ఇంతటి అనుభవం, అవగాహన ఉన్న నాయకుడు విద్యా సంస్థలోనే ప్రభుత్వ నిబంధనలు, ఉన్నత న్యాయస్థానం ఆదేశాలను సైతం ధిక్కరించి విద్యార్థుల నుంచి అక్రమంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. విద్యాదానం చేయాల్సిన పవిత్ర రంగంలో వ్యాపార ధోరణి ప్రబలటం, అందులోనూ చట్టాలను కాపాడాల్సిన నాయకులే వాటిని ఉల్లంఘించడం సమర్థనీయమేనా? ఈ సంఘటన కేవలం డబ్బుల వసూలు సంబంధించి మాత్రమే కాదు, నాయకుల నైతిక బాధ్యత, వారి జవాబుదారీతనానికి ఒక గీటురాయి. ప్రజానాయకులుగా చలామణి అవుతున్న వారి నిజమైన లక్ష్యం ప్రజాసేవన లేక స్వార్థ ప్రయోజనాలా? సరే, అసలు మన దగ్గర రాజకీయ నాయకులు ఎవరు ఈ విద్యా సంస్థలు నిర్వహించకూడదు. సరే, నిర్వహించారంటే ప్రజలకి పనికొచ్చేలా మీరు ఏమన్నా చేయగలగా? ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు కొదవే ఉండదు. ఎవరైనా సరే, ప్రతి ప్రజాప్రతినిధి ఎవరి దగ్గరైనా డబ్బులు కొదవే ఉండదు, లెక్కే ఉండదు వీళ్ళకి. మరి అలాంటి మీరు ప్రజలకి పనికొచ్చే సేవ చేయాలి కానీ, విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా ఉపయోగపడాలి కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇంకా దోచుకునే పనిలో ఉన్నారు, మీరే. హైదరాబాద్లోని టీకేఆర్ కాలేజ్ పాలిటెక్నిక్ కళాశాల ప్రభుత్వ నిబంధనలను, హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి బీసీ, ఓసీ విద్యార్థుల నుంచి అక్రమంగా అదనపు ఫీజులు వసూలు చేస్తుంది. ప్రభుత్వ పాలిటెక్నిక్ ట్యూషన్ ఫీజు 39,000 పెట్టింది. అయితే బీసీ, ఓసీ విద్యార్థులకు ప్రభుత్వం 14,900 రూపాయలు రీఎంబర్స్మెంట్ ఇస్తుంది. కాబట్టి వాళ్ళు చెల్లించాల్సిందెంత? కేవలం 24,100 రూపాయలు మాత్రమే. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ దగ్గర నుంచి ఇంకొక 12,500 రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. ఈ విషయం బీసీ వెల్ఫేర్ రంగారెడ్డి జిల్లా డిప్యూటీ డైరెక్టర్ విద్యా సంవత్సరం 2023-24, 24-25, 25-26 విద్యార్థులను తీసుకున్న ఫీజుల వివరాలు తెలుపవలసిందిగా టీకేఆర్ కళాశాలకు నోటీస్ ఇచ్చింది. ఇప్పుడు ఎంతమంది దగ్గర తీసుకుంటారండి ఈ మూడేళ్లలో వీళ్ళు? పాపం ఎంత ఇబ్బంది పడి ఇచ్చుంటారు తల్లిదండ్రులు. టీకేఆర్ కళాశాల యాజమాన్యం మాత్రం విద్యార్థుల నుంచి 36,000 వసూలు చేస్తుంది, 36,600. ఇది ప్రతి విద్యార్థిపై అదనంగా 12,500 భారం మోపుతుంది. ఈ ఫీజుల దోపిడీపై Aadab Hyderabad వచ్చిన పత్రిక కథనంతో స్పందించిన రంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ శాఖ కళాశాల యాజమాన్యానికి నోటీసు జారీ చేసింది. ఫీజుల వసూలుపై తక్షణమే వివరణ ఇవ్వాలని ఆదేశించింది. అక్రమంగా వసూలు చేసిన ఫీజును విద్యార్థులు తిరిగి ఇప్పించాలని, కళాశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది సాధ్యం అవుద్దా అండి? ఇది సాధ్యం అవుద్దా? పొట్టలో ఏది పెట్టినా పాము ఏమన్నా అనుకుంటా ఊరుకుంటుందేమో కానీ ఈ రాజకీయ నాయకుల దగ్గర వీళ్ళు దొబ్బేసిన డబ్బులు తిరిగి ప్రజలకి ఇవ్వటం సాధ్యమయ్యే పనేనా? ప్రాణాన్ని వదులుతారు కానీ డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వరు రాజకీయ నాయకులు. అసలు రాజకీయ నాయకుల్ని విద్యా వ్యవస్థకు దూరంగా ఉంచాలి. ఈ కళాశాలల నిర్వహణకి వీళ్ళని అసలు కంప్లీట్ దూరం పెట్టాలి. ఎంత దారుణం అండి! ఈయనకి ఏమైనా డబ్బులు తక్కువ, ఆయనకి విపరీతమైన సంపాదన ఉంది. అంతకుముందు జిహెచ్ఎంసీ మేయర్ చేశాడు, ఎమ్మెల్యే చేశాడు. ఇలాంటి ఈయన కూడా మరీ ఇంత కక్కుర్తి పడతాం అవసరమా? పిల్లల దగ్గర నుంచి, అది కూడా విద్యార్థుల దగ్గర నుంచి దోపిడీ.
ఇంక వీళ్ళే నాయకులు అవుతారు? వీళ్ళకి ప్రజలకు సరైన పరిపాలన ఎలా అందిస్తారు? మంచి విద్యార్థులను ఎలా పెంచుతారు? విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఎలా ఇస్తారు వీళ్ళు? చూద్దాం మరి ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది కదా, ఎంతవరకు రికవరీ చేస్తారో చూడాలి మనం.